హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను బెండకాయ ప్లస్ వంకాయ కలిపి curry చేసి చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్లో curry మీరు ఎప్పుడైనా చేశారా? చేసుంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నా curry అయితే సూపర్గా ఉంది. ఎప్పుడు ఒకే కాంబినేషన్లో తిని బోరు కొట్టిన వాళ్ళకి ఈ కాంబినేషన్లో కూడా curry చేయొచ్చు అని చూపిస్తుంది అనమాట. curry అయితే చూడండి దగ్గర నుంచి ఎంత కలర్ఫుల్గా బాగుందో. టేస్ట్ కూడా చేసుకొని తినండి, అంతే బాగుంటుంది. వంకాయ ఇష్టపడని వాళ్ళు చా ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. బెండకాయ కూడా లేతగా ఉంటే ఇంకా రెండు కలిపి చేశాను, సూపర్ హిట్గా ఉన్నాయి. ఎందుకు ఇలా చేశానంటే మా వారు ఒక్క వంకాయ తీసుకొచ్చారు, వాళ్ళ క్రాప్ అనమాట స్టేషన్లో. అందుకే ఒక వంకాయ ఉంది కాబట్టి అది విడిగా వండడం కుదరదు కాబట్టి ఇలా కాంబినేషన్ కలిపి ట్రై చేశాను. తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటాను. ఒక వంకాయ, రెండు ఉల్లిపాయలు, పావు కేజీ బెండకాయలు, మూడు టొమాటో సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. టొమాటో పెద్ద సైజువే తీసుకోండి. ఇంకా ఆయిల్ ఆయిల్ వేసేసుకుందాము. కళాయి పెట్టుకున్నాను curry కోసము. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. చూపిస్తున్నాను చూడండి. మీరు curry క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. ముందుగా అయితే ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఏ కర్రీకైనా సరే ముందుగా ఉల్లిపాయలు వేసు వేసుకోవాలి కదా. ఫ్లేమ్ ఫస్ట్ వేసుకునేటప్పుడు హైలోనే పెట్టేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా కాస్త కలర్ మారితే సరిపోతుంది, మరి డీప్గా ఫ్రై అవనవసరం లేదు. దగ్గరే ఉండి హై ఫ్లేమ్లోనే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. జీలకర్ర వేసేసుకుందాము. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. జీలకర్ర దేంట్లో యూజ్ చేసినా మంచిది హెల్త్కి కూడా. తాలింపు గింజలు ఒక వన్ స్పూను, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు అవన్నమాట కలిపేసుకుంటాను నేను ఎప్పుడైనా. విడివిడిగా తెచ్చుకొని మొత్తం మిక్స్ చేసి పెట్టుకుంటాను ఒక డబ్బాలో. ఇంకా అవి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ టైంలో ముందుగా అయితే టొమాటో మగ్గించుకోవాలి. టొమాటో మగ్గడానికి ఇవి కాస్త తోలు మందం కాయలన్నమాట. ఇవి ఇవి మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి టొమాటోస్లో రకాలు ఉంటాయి కదా, ఈజీగా మగ్గిపోయే ఉంటాయి. కొద్దిగా ఇలా కాస్త మందంగా ఉన్న కాయలు అయితే ముందే మగ్గించుకోవాలి. మన బెండకాయలు వంకాయ లేతగా ఉన్నాయి కాబట్టి మరి పేస్ట్ లాగా అయిపోతాయి ముందే వేసుకుంటే. అందుకని నేను ముందు టొమాటో మగ్గించుకుంటున్నాను. చూసి చేసుకోండి, మీకు ఎలా వీలుంటే అలాగా మీరు కాయల్ని బట్టి చూసుకొని చేసుకోండి. ఇంకా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టొమాటో అయితే లో ఫ్లేమ్లో అయితేనే ఈవెన్గా ఫ్రై కుక్ అవుతుంది. చూడండి, కాస్త మగ్గింది కదా టెన్ మినిట్స్కి. ఈ టైంలో బెండకాయలు వంకాయ రెండు ఒకేసారి వేసుకుంటాను. అవి రెండు లేతగానే ఉన్నాయి, ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి మీరు బెండకాయ సైజులోనే కావాలంటే వంకాయని కూడా కట్ చేసుకోండి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే బెండకాయ ఎంత సైజు ఉందో ఆ సైజులో కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఈ టైంలో పసుపు, ఉప్పు, పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూన్ వేసుకోండి. చక్కగా సరిపోతుంది మీ టేస్ట్కి సరిపడా. మరీ ఎక్కువగా వేసుకోకండి, సరిపోకపోతే లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని అసలు ఈ కాంబినేషన్స్లో మీరు ట్రై చేయండి. బెండకాయ ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు, వంకాయ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ రెండు కలిపి చేసామంటే వెజిటేబుల్ రెండు కలిపాము అని తెలియకుండా అంత బాగా తినేస్తారనమాట. ఒక్కసారి మీరు నిజంగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. సూపర్ హిట్గా ఉంటుంది. మీరే నాకు చెప్తారు బాగుందని చెప్పి. నేను చెప్తుంటే నా డప్పు నేను కొట్టుకున్నా అని అనుకుంటారు చాలామంది, అందుకే నేను వేరుగా చెప్పట్లేదు. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. మూత తీసి చూద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలా ఉంది టెక్స్చరు. చూడండి చక్కగా మగ్గాయి. ఇంకాస్త మగ్గాలి, తెలుస్తుంది కదా మనకి టెక్స్చర్ చూస్తుంటే. ఈ టైంలో కారం వేసుకోవాలి. కారం ఒక వన్ స్పూన్ దాకా వేస్తున్నాను. మీ టే మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. మీరు దీంట్లో కావాలంటే చింతపండు పులుపు కావాలంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. తినాలి అనిపించిన వాళ్ళు వేసుకుంటే అది కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంకా వాటరు హాఫ్ లోటా దాకా వేసాను. మీరు ఇగురుగా కావాలి అనుకుంటే వాటర్ వేయకుండా కారం వేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఇగురు అయితే రెడీ అయిపోతుంది. నేను కాస్త గ్రేవీగా ఉండాలని చెప్పి వాటర్ ఒక హాఫ్ లోటా దాకా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో టు మీడియంలో మార్చుకుంటూ కుక్ చేసుకున్నాను. ఇంకా మసాలాస్ కూడా ఏం అవసరం లేదు ఈ కర్రీకి అయితే, చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి దగ్గర నుంచి కర్రీ అయితే ఎంత బాగుందో. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.